తర్వాత తులారాశి. రా, రి, రు, రే, రో, తా, తీ, తు, తే అనే అక్షరాలతో పేరు కలిగినటువంటి వాళ్ళు తులారాశి కిందికి వస్తారు. తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా సూచింపబడుతున్నది. మీనరాశిలో ఆరవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ రాశి వారు ఆరోగ్యము మరియు కార్యాలయంలో విజయాలు సాధిస్తారు. కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. వారసత్వ ఆస్తి, భాగస్వామ్య వ్యాపారాలు లేదా పెట్టుబడుల విషయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం, ఆధ్యాత్మికత మరియు వృత్తిపరమైన వృద్ధిలో మార్పులు చో చోటు చేసుకునే అవకాశం ఉన్నది. తులారాశి వారికి ఈ సంవత్సరం కొన్ని సవాళ్లతో పాటు సంవత్సరం మొదట్లో శని ప్రభావం వల్ల కార్యాలయంలో కొన్ని అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లేదా జీతం పెరిగే అవకాశం ఉన్నది. ఐదవ ఇంటిలో కేతు గోచారం కారణంగా ఉద్యోగంలో మీరు చెప్పే సలహాలు కానీ మీ ఆలోచనలు కానీ సరైనవని, అవి అందరూ పాటించాలని ఒక రకమైన అహంకార ధోరణి మీలో ఎక్కువ అవుతుంది. దీని కారణంగా సహోద్యోగులతో మనస్పర్ధలు రావడం కానీ వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగ నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనవసర రిస్క్ తీసుకోకూడదు. ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయాలు ఈ రాశివారు ఈ సంవత్సరం తీసుకోకూడదు. గత సంవత్సర కాలంగా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్న మీకు ఈ సంవత్సరం నుంచి స్థిరమైన ఆదాయం మరియు ఆస్తుల వృద్ధి కలిగే అవకాశం ఉన్నది. ఉద్యోగంలో పురోగతి మరియు వ్యాపారంలో స్థిరత్వం వల్ల మీకు స్థిరమైన ఆదాయం కలిగే అవకాశం ఉన్నది. కుటుంబ బాధ్యతలను నిర్వర్తించడం వల్ల మీకు ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది. ఈ రాశి వారికి ఖర్చు మరియు పొదుపు మధ్య సమతుల్యత ఉండేలా చూసుకోవడం చాలా అవసరమని చెప్పి సూచన చేయజరుగుతున్నది. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆర్థిక స్థిరత్వము మరియు వృద్ధి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంట్లో ప్ర ప్రశాంతమైన ఆప్యాయతతో నిండిన వాతావరణం ఉంటుంది. సామాజిక కార్యక్రమాల్లో, పండుగల్లో మరియు సమాజ సేవలో పాల్గొంటారు. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. ఈ సంవత్సరం ద్వితీయార్ధంలో మీ సంతానం వారి రంగాల్లో అభివృద్ధి సాధించడం వల్ల ఆనందం కలిగినప్పటికీ వారికి ఆరోగ్య సమస్యలు కూడా రావడం వల్ల కొంత ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల కాలేయము, వెన్నెముక మరియు నరాలకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. మానసిక మరియు భాగో భావోద్వేగ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి శని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మానసిక ఒత్తిడి తగ్గించుకునేటటువంటి మార్గాలను అన్వేషించాలి. సంవత్సరం మొదట్లో శని ప్రభావం మరియు గురు ప్రభావం వల్ల వ్యాపార పరంగా మరియు ఆర్థికంగా కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా భాగస్వాములతో సమస్యలు రావడం మరియు వ్యాపారంలో మోసాలు కానీ ఆర్థిక నష్టాలు కానీ జరగడం వలన కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపార విషయంలో జాగ్రత్త వహించాలి. పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు, ఉన్నత విద్య కోసం ప్రయత్న ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఉంటాయి. ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ లేదా విదేశీ సంస్కృతుల సంబంధిత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి, విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి లేదా స్కాలర్షిప్లు పొందాలనుకునే వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది అనేటటువంటి సూచన చేయనగుచున్నది.